శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. దేవస్థానం ప్రాకారానికి కోటి అరవై లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులతో మరియు స్వామివారి పుష్కరిణి పనులకు రెండు కోట్ల పది లక్షల రూపాయలు అంచనా వేస్తూ పుష్కరిణి అభివృద్ధికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు కైంకర్యం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ధ్యాన మందిరం మరియు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ నకు రెండు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం బచ్చు కృష్ణకుమార్ బోగోల్ మండల వాస్తవ్యులు రెండు కోట్ల రూపాయలు పడమర వైపు రాజగోపుర నిర్మాణానికి సహకరిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునకు పదిహేను కోట్ల రూపాయలతో గుడి అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నట్లు అందుకు సహకరించిన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని అభినందించారు. పై కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు శ్రీమతి ప్రశాంతి రెడ్డి మరియు కావలి పట్టణ నియోజకవర్గ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి భక్తులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఓం ఆయుష్యే నమః ఓం దీప్త్యై నమః ఓం దీప్తాయై నమః ఓం
నా కొద్దిగా వెనకనా,
కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షే నమః ఓం గుణసంభవాయ నమః ఓం
కొద్దిగా వెనక.
అనఘాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అమృతాయ నమః ఓం దీప్తే నమః ఓం కరుణాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయ నమః ఓం పద్మహస్తాయ నమః ఓం పద్మాక్షే నమః ఓం పద్మసుందర్యే నమః ఓం పరమాయ నమః ఓం పద్మమాలా
స్ఫుటదానందాయ నమః ఓం వరలక్ష్మీ నమః వసుప్రదాయ నమః ఓం శివాయ నమః ఓం హిరణ్యప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళాయ నమః ఓం దేవ్యే నమః విష్ణువక్షస్థలస్థితాయ నమః ఓం ప్రసన్నాయ నమః ఓం ప్రసన్నాక్షే నమః ఓం నారాయణ
మనోహర, నువ్వు కరెక్ట్ మనోహర.
సార్ ఒకసారి చూడాలి.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, తాకండి సార్, సార్ తాకండి sir. Right sir, right sir.
Side lady
Chairman గారు.
మేడం వాళ్ళు అట్టే ఉంచి వాళ్ళు అట్టే ఉంటారు. Kotareddy sir, sir Kotareddy sir, Kotareddy sir, ఒకే ఒక్క ఫోటో అట్లా.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నమో ప్రసన్న వెంకటేశాయ నమః. బిల్వకోట క్షేత్రం కొండబిట్రగుంట ఈ రోజున గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజున ఈ బిల్వకోట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాంపౌండ్ వాళ్ళకి కోటి అరవై లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు శంకుస్థాపన నిమిత్తం, అదేవిధంగా ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ పుష్కరిణికి, ఈ కోనేరు నిర్మాణానికి దాతృత్వం ఇస్తూ ఈరోజు సుమారు ఈ గుడిని, ఈ కోనేరు నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చుని రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేయటం జరిగింది. వారి దానిని వాళ్ళ కైంకర్యంతో వాళ్ళు ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇక్కడికి రావటం కావలి నియోజకవర్గ ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక శుభ పరిణామంగా పరి భావిస్తున్నాం. మన కావలి ఈ రోజున ఉన్నటువంటి దేవాలయాల్లో పెద్ద దేవాలయం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎన్నో సంవత్సరాలుగా ఇరవై మూడు ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితులు. దీంట్లో ఎండోమెంట్ నిధుల నుంచి ఈరోజు కోటి అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వీరు దంపతులు ఇద్దరు కూడా రెండు కోట్ల పది లక్షల రూపాయలతో కోనేరు నిర్మాణానికి ఈరోజు పూనుకోవడం జరిగింది. ఎండోమెంట్ మంత్రి వాళ్ళు ఆనం రామనారాయణ గారు మన జిల్లా వాస్తవులు కాబట్టి ఈరోజు ఈ గుడికి ఆయన కూడా చేయాలన్న ఆలోచనతో ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఈరోజు ధ్యాన మందిరానికి ఇచ్చారు. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బచ్చు వీరకుమార్ అనేటువంటి కృష్ణకుమార్ అనే ఆయన అమెరికా వాస్తవ్యుడు, మన ప్రాంతం మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి వ్యక్తి. ఈ రోజున ఆయన ఇప్పటికే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అన్నదాన సత్రాన్ని ఎనిమిది ఎనభై వేల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు. మరలా కూడా పరమటి వైపున గాలి గోపురాన్ని రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే దాన్ని కూడా ఆయన దాతృత్వంతో ఈరోజు నిర్మించబోతున్నాం. ఆయన వస్తే ఆయన చేతే శంకుస్థాపన చేపించాలని ఈరోజు మేము అనుకున్నాం కాబట్టి అది పోస్ట్ పోన్ అయింది. ఆయన రాగానే, అమెరికా నుంచి రాగానే ఆల్రెడీ ప్రభుత్వం అన్ని కూడా మంజూరు చేసింది. రాగానే అది కూడా ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా టీటీడీ దేవస్థానం వారి ఆధ్వర్యంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు దక్షిణ వైపున గాలి గోపురాన్ని నిర్మాణానికి టెండర్లు కూడా పిలవటం జరిగింది. ఈరోజు ఆ టెండర్లు కూడా పూర్తయ్యి కాంట్రాక్టర్ కూడా ఈరోజు వర్క్ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా అతి తొందరలో మళ్ళా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి అది కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా
వెంకటేశాయ. ఈరోజు ఎప్పుడో చౌళరాజుల కాలంలో నిర్మించిన ఈ బిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఈరోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం, అందులో టీటీడీ ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి, ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం, ఇక్కడ స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పి. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది, శంకు చక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడికి వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ, ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన పద్నాలుగు కోట్ల దాకా చెప్పారు. అందులో మా టీటీడీ పదిహేను కోట్ల దాకా చెప్పారు.
పదిహేను
అందులో మా టీటీడీ పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు, ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు. ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కూడా తెచ్చుకున్నానని చెప్పారు. కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు, అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద, కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద, అదేవిధంగా జిల్లా వాసుల మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వేద పాఠశాల నేను చైర్మన్ గారితో అదేవిధంగా ఈవో గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను. ఇది ఒక్క నేను మాట ఇవ్వడం కాదు, వాళ్ళతో మాట్లాడి మాటిస్తాను.
అది చాలు, ఇది చాలు మాకు ఆ మాట, ఈ మాట చాలు. మళ్ళీ వచ్చి మీరు మా దంపతులతో ఇద్దరు చాలు.
కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి గుడికి రావడం, ఈరోజు దర్శించుకోవడం, ఈ కోనేరు కోనేరు కార్యక్రమానికి శంకుస్థాపనకి రావడం, అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా శంకుస్థాపనకి రావడం, మమ్మల్ని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు పిలవడం, కృష్ణారెడ్డి గారు ఇప్పుడే చెప్పిన ఫిగర్లు వింటుంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే పదిహేను కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. మీ అందరూ కావలి వాసులు, మీ అందరికీ అదృష్టం అంట ఇటువంటి ఎమ్మెల్యే మీకు ఇక్కడనే కనపడుతుంది. ఆ కళలు కూడా ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఈ గుడికి పదిహేను కోట్లు చిన్న విషయం కాదు. గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడులకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మేము కోరుకునేది ఒకటే, అందరూ కూడా సహ సహకరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చెయ్యి వేయాలని. ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైంకి పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరి చేయి కూడా పడాలి. నాకేం డబ్బుతో కాదు, మనసుతో అది ఉంటేనే ముందుకు పోగలుగుతాం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం.